Cricket youth.
అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి.
CK Warriors won the toss, elected to bat first.
ఇప్పుడు నేను present mangalagiri నియోజకవర్గంలో ఉన్నాను. naralokesh క్రీడా ప్రాంగణం దగ్గర ఉన్నాను అనమాట.
Toss place.
mangalagiri నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం వాళ్ళు ప్రీమియర్ లీగ్ అంటే క్రికెట్ మ్యాచెస్ ఒకటి నిర్వహిస్తారు. ఆ గ్రౌండ్ దగ్గరికి వచ్చాను, ఒకసారి చూద్దామని చెప్పి విజయవాడకు పోతుంటే మీకు కూడా అన్నీ చూపిస్తాను. లోకేష్ గారు ఒక వర్గానికి కాదు, అన్ని వర్గాల ప్రజలకి, అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆయన ఎన్నెన్ని కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేస్తున్నాడో ఒకసారి చూడండి.
మొదటి బంతినే ఆపేందుకు ప్రయత్నం, not out.
ఇక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి భవిష్యత్తులో ఆయనకి, అంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ mangalagiri నియోజకవర్గానికి ఏమేమి చేయబోతున్నారు అనేది కూడా కొన్ని ఫ్లెక్సీలు అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాయి.
Bowling
అవి కూడా మీకు చూపిస్తాను, ఒకసారి పూర్తిగా చూడండి. ముందైతే మనం క్రీడా ప్రాంగణం లోపలికి వెళ్దాము.
single
ఇప్పుడు మీరు చూస్తున్నది naralokesh క్రీడా ప్రాంగణం, mangalagiri ప్రీమియర్ లీగ్ 2 మొదటి సీజన్ కూడా చాలా అద్భుతంగా నిర్వహించారంట. ఇది ఇప్పుడు naralokesh గారు ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు: సంజీవని ఉచిత వైద్య సేవ, వికలాంగులకు ట్రైసైకిళ్లు, స్వర్ణకార సంక్షేమ సంఘం, కార్యకర్తలకు ఆర్థిక సహకారం, చేనేతలకు చేయూత, క్రీడాకారులకు ప్రోత్సాహకాలు, అన్న క్యాంటీన్లు. ఇవన్నీ నేను అంటే వీటిలో కొన్ని అంశాలకు సంబంధించి వీడియో చేస్తున్నాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈయన ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా గెలిస్తే 20,000 ఇళ్ళు కట్టించి ఇస్తాం, ఇంటి పట్టాలు అందిస్తామని చెప్పి ఇక్కడ ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ బెలూన్లు మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. చాలా బెలూన్లు అయితే ఉన్నాయి ఇక్కడ, చూసేదానికి చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఫోటో కూడా ఉంది అందులో. ఇక్కడ కార్యకర్తలకి, అభిమానులకి, తర్వాత వచ్చే నాయకులకి స్వాగతంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. చాలామంది అయితే వచ్చున్నారు ఈ మ్యాచ్లు చూడడానికి.
అని చెప్పాలి. సింగిల్ లభించింది. End of the over, 1 over completed, 8 runs.
చూస్తున్నారు కదా, Ranji trophy జరిగే Ground ఉన్నట్టుగా ఉంది. చాలా పెద్ద గ్రౌండు, ప్రమాణాలకి తగ్గట్టుగా, అంటే ఎక్కడ కూడా అంటే క్రికెట్ గ్రౌండ్కి ఏదైతే ప్రమాణాలు కలిగి ఉంటాయో ఆ విధంగా గ్రౌండ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు.
మొదటి ఓవర్ ముగిసే సమయానికి 8 పరుగులు సాధించారు CK Warriors.
ఈ మ్యాచ్ ఉదయం 9:30 సమయంలో జరుగుతుంది ఇప్పుడు, అందుకే కొద్దిగా తక్కువ మంది వచ్చినారు. నెక్స్ట్ మ్యాచ్ నుంచి చాలా మంది జనాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఎంతమంది వచ్చినా అయితే కూర్చోడానికి కుర్చీలు అవన్నీ మాత్రం, అంటే సదుపాయాలు ఉంటాయి కదా, అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు అనమాట.
Long బంతి తప్పబడింది.
డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి అన్నీ ఏర్పాటు చేస్తున్నారు. చాలామంది కూడా వస్తున్నారు.
మరొక wide.
మార్నింగ్ కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నారు.
End of the over, 6 overs completed, 59 runs, loss of 2 wicket.
match జరుగుతుంది. కామెంటరీ కూడా అద్భుతంగా చెప్తున్నారు, చాలా బాగుంది కామెంటరీ. ఇది బహుమతులు, వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రశంసా పత్రాలు అవన్నీ ఇక్కడ ఉన్నాయి.
CK Warriors versus Combination cricket youth మధ్య మ్యాచ్ మరో ఓవర్
ఇది ఇప్పుడు గెలిచే టీంకి ఇచ్చేటటువంటి జ్ఞాపికలు అనమాట.
కంప్లీటెడ్.
అంటే టైటిల్ ఫేవరెట్కి ఏది ఇస్తారనేది ఇక్కడైతే లేదు, చూద్దాం ఎక్కడన్నా దాన్ని కానీ పెట్టుంటే దాన్ని కూడా వీడియో తీసి పెడతాను.
అంటే ఇప్పుడు ఒక్కొక్క మ్యాచ్ గెలిస్తే దానికి కూడా ప్రైజ్ మనీ ఇస్తారంట గెలిచిన టీంకి. చాలా బాగుంది ఇక్కడ అంతా గ్రౌండ్ అయితే. మామూలుగా గవర్నమెంట్ కూడా ఇంత పెద్ద గ్రౌండ్ ఏర్పాటు చేయలేదు ఇక ఎక్కడ కూడా. అసలు కొంతమంది అంటున్నారు దీన్ని చూసే జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, ఇదే ఆయనకి స్ఫూర్తి అని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ పోటీల్లో మాత్రం దాదాపుగా 100 టీములు పాల్గొంటున్నాయంట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ mangalagiri నియోజకవర్గానికి సంబంధించి లోకేష్ గారు ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రోత్సాహక కార్యక్రమాలు చేస్తున్నారు అన్నీ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ధన్యవాదాలు.